హాయ్ అండి, welcome to our channel. అందరికీ ముందుగా మొహరం శుభాకాంక్షలు అండి. అండ్ ఈరోజు వచ్చేసి అందరం కలిసి నైట్ తుమ్మల చెరువుకి అయితే బయలుదేరామన్నమాట. అండ్ ఇంకా ఇంట్లో వచ్చేసి డిన్నర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా 9 నుంచి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టింది. అండ్ మాకు మార్కాపురం నుంచి తుమ్మల చెరువుకి అయితే హాఫ్ అన్ అవర్ పడుతుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, అది నిప్పుల గుండం అనమాట. నైట్ అందరూ కొంతమంది మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళకి, అలాగే ఇంకా పీర్లు తీసుకొని చాలామంది దాంట్లో అయితే నడుస్తారండి. ఇక్కడ చాలా పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. అండ్ నేను ఇక్కడికి రాక 10 ఇయర్స్ పైనే అవుతుందండి. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే మ్యాక్సిమము ఒక్కసారి కూడా రాలేదు నాకు తెలిసి. ఇంకా పోలీస్ వారి ప్రొటెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుందన్నమాట. ఎవరు కొట్టుకోకుండా, ఏది జరగకుండా అయితే గొడవలు అన్నీ చూస్తున్నారండి. అసలు నిజంగా ఎక్కడ చూసినా ఎక్కువగా ఉన్నారు ఈసారి జనాలు అయితే. ఇంకా నేను అమ్మ అయితే ఒక సైడ్ అయితే నిలబడ్డామన్నమాట. ఇంకా మా వారు వెళ్ళి టెంకాయలు అయితే తీసుకురావడానికి వెళ్ళారండి. అండ్ ఇక్కడ చాలా వేడిగా ఉందన్నమాట. నేను కొంచెం నిప్పుల గుండం దగ్గరలో ఉన్నాను కాబట్టి సెగ అయితే ఎక్కువగా వస్తుంది. అండ్ ఇక్కడ చూసిన అసలు నిజంగా నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. అంత ఎక్కువగా ఉన్నారు ఈసారి జనాలైతే. మ్యాక్సిమం ఏంటంటే ఈ పల్లెటూరే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళందరూ వస్తారనమాట పీర్ల పండగకి. ప్రతి ఒక్క ఊర్లో పీర్ల పండగ అనేది మకాన్లో బాగా చేస్తారు. అండ్ కొంతమంది సెంటిమెంట్ అనమాట. అక్కడికి వెళ్ళి వారికి ఏదైనా మొక్కుబడి చెల్లించుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా అండ్ ఇంకేదైనా మనం అనుకున్నది నెరవేరినా కొంతమంది ఏంటంటే కుండలో వండిన పరమాన్నం తీసుకొచ్చి ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటారు. అలాగే నిప్పుల గుండం చుట్టూరు తిరుగుతూ ఉంటారండి వాళ్ళ పాపాలన్నీ పోవాలని. అండ్ ఇంకా మేమైతే కొంచెం ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారా పెద్దవాళ్ళు హసేన్ హుసేన్ అని వాళ్ళ పేరుతో ఏదో పాట పాడుతున్నారనమాట. అండ్ కొంచెం ముందుకెళ్తే అసలు ఇవన్నీ టెంకాయలు కానివ్వండి, వారి మీద వేసే చెద్దర్లు కానివ్వండి, మొత్తం అయితే ఇక్కడ అమర్చారనమాట. ఇంకా ఆ రోజు క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మా అమ్మ అంటుందన్నమాట, కొంచెం ముందుకు వెళ్దాము, ఇక్కడెక్కడ తిరుగుతుంటే రష్ ఎక్కువగా ఉంటుంది అని. ఇంకా లోపల చాలా ఉందన్నమాట చూడ్డానికి. ఇంకా షాప్స్ కానివ్వండి. అండ్ ఇవి చూస్తున్నారా, ఇవి టెంకాయలు అనమాట. దువా చేసి టెంకాయలు అనేవి ఇంటికి కానివ్వండి, అలాగే షాప్స్ కానివ్వండి, ఇంకా బండ్లకు కానివ్వండి కట్టుకుంటే కొంచెం మంచి జరుగుతుంది నమ్మకం అనమాట. ఇంకా ఈసారి అయితే జాయింట్ వెల్ దగ్గర నుంచి పిల్లలు ఆడుకునే వస్తువులు అయితే చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, నేను ఇందాక చెప్పాను, మొక్కుబడి ఉంటే ఇక్కడికి తీసుకొచ్చి పరమాన్నం కుండలో వండి కట్టెల పొయ్యి మీద ఆయనకి నైవేద్యంగా పెడతారని. అండ్ ఇక్కడైతే మొత్తం బొరుగు మసాలా దగ్గర నుంచి పానీపూరి, అసలు నిజంగా పైన స్నాక్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను అవన్నీ తినలేదు, ఓన్లీ నేనైతే లాస్ట్లో చూపిస్తాను. ఒకటే తీసుకున్నాను, అది కూడా తింటూ ఎంజాయ్ చేద్దామని. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఏది వస్తువు అడిగినా చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు అండి. ఎందుకంటే తిరునాళ్ళ జాతరలో వచ్చిన ప్రతి ఒక్కరు కొనుక్కుంటారని రేట్ ఎక్కువగా ఉంటాయండి. అందుకే మనకు కావాల్సిన వస్తువు తీసుకోవాలి. నాకైతే ఏమి నేను తీసుకోలేదు ఈసారి అయితే. ముందు నేను ఇక్కడికి వచ్చింది మొక్కుబడి చెల్లించుకోవడానికి. అండ్ ఈసారి ఫస్ట్ టైం మా వారితో వచ్చాను కాబట్టి ఇంకా మా వారు నేను అయితే టెంకాయ అయితే హసేన్ హుసేన్ పేరు మీద టెంకాయ అయితే ఇంకా కొట్టేశాము. ఇంకా వాళ్ళు అన్నారు లోపలే కొట్టాల్సిన అవసరం లేదు, బయట కూడా మీరు మొక్కులు చెల్లించుకోవచ్చు, నిలబడి ఓపికతో కొట్టే వాళ్ళైతే లోపలికి వచ్చి కొట్టండి అని అనేసరికి ఇంకా నాకైతే సరే దేవుడు అనేవాడు లోపలే కాదు, ఆయన బయట అంటే మనం ఎక్కడైనా చెల్లించుకోవచ్చు ఆయన ఆధీనంలో అని నాకైతే అనిపించింది. అండ్ ఇంకా నేను, అమ్మ, ఇంకా చాలామంది ఇక్కడైతే మొక్కులు చెల్లించుకున్నారండి బయట. ఇంకా లోపలికి వెళ్ళి మా వారు మాత్రం నేను మళ్ళీ వెళ్ళి ఒకసారి టెంకాయ కొట్టి వాళ్ళని గుర్తు చేసుకుని లోపల నుంచి బయటకు వస్తాను, ఒకసారి మొక్కుబడి చేసుకొని అని అన్నారు. ఒకసారి వెళ్ళారు, మేమైతే వెళ్ళలేకపోయాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి హ్యాండ్లూమ్ వస్తువులు అండ్ ఇయర్ రింగ్స్, చైన్స్, వడ్డానాలు, బ్యాంగిల్స్ అండ్ ఏవి కొన్నా ఈచ్ వన్ ప్రైస్ 100 రూపీసే అండి. కానీ నాకు ఏంటో నాకు తీసుకోబుద్ది కాదు. ఇంకా పిల్లలకైతే కార్స్ దగ్గర నుంచి టాయ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఆ మనుషులలో బయటికి రావడమే కష్టం అన్నమాట, అంత రష్గా ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నాను ఆల్మోస్ట్ పిల్లలు ఆడుకునే టాయ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కొత్త వెరైటీస్ కూడా ఉన్నాయి. పిల్లల్ని అట్రాక్షన్ చేయడానికి లైటింగ్స్ కానివ్వండి, ఇంకా చాలా అంటే చాలా బాగా చేశారు ఈసారి అయితే. అండ్ షాప్స్ అయితే ఇంత అసలు నేను 8 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు, 8-9 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇంతగా లేవండి షాప్స్. ఇప్పుడు డెవలప్ అయ్యాయి బాగా. ఎందుకంటే ఒక ఉరుసు జరుగుతుంది, ఆయన మీద నమ్మకంతో ఎక్కడెక్కడ భక్తులందరూ వస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వాళ్ళకి అనేది డిమాండ్ పెరిగినప్పుడు అక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఎక్కడి నుంచో తెలుసుకొని మరి ఇక్కడ వచ్చి వ్యాపారాలు అనేది చేసుకొని అంతో ఇంతో ఆ దేవుడి దయ వల్ల వాళ్ళు సంపాదించుకొని ఇళ్ళకైతే వెళ్ళిపోతారు. అలాగే ఇక్కడ వచ్చేసి అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా అంటే చాలా బాగా జరిగాయి అన్నమాట. కొంతమంది ఎక్కువయ్యి పడేస్తున్నారు కూడా, వేస్ట్ చేయడం తప్పు కదండి. ఎందుకంటే అన్నదానం అనేది చాలా గొప్ప పని. అదిగాక ట్రస్ట్ వారు చేసే ఈ పనికి నాకైతే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒకరోజు 2 రోజుల ముందు ఇక్కడికి వచ్చి స్టే చేసే వాళ్ళకైతే కడుపు నిండా ఆహారం దొరుకుతుంది. అండ్ దూర ప్రాంతాల నుంచి పని మీద వచ్చి వెళ్ళే వాళ్ళకి ఆహారం అనేది ఫెసిలిటీ బాగా పెట్టారు. అండ్ ఇక్కడైతే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. నాకు అవి చూపించడం ఇష్టం లేదు. అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అవన్నీ నేను తీసుకున్న ఒకే ఒక ఐటెం తినడానికి చాకోబార్ అండి. నాకు చాకోబార్ అంటే ఇష్టం అనమాట. ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదు, అదొక్కటే తీసుకొని తినుకుంటూ ఇంకా అన్ని షాప్స్ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ముందుకు అనేది వెళ్తున్నాను. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా వెరైటీస్ అనేవి చూస్తుంటే ఇంకా జాయింట్ వీల్ అయితే అక్కడ ఇంకా ఎక్కువగా ఉన్న రష్, ఇంకా కొంచెమే తీసాను, ఇంకా తీయలేకపోయాను అనమాట. ఇది చూసారా, ఇది కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నానండి. ఇంకా ఐటమ్స్ అయితే బయట స్నాక్స్ ఐటమ్స్ బండ్ల మీద చాలా రకాల అయితే పెట్టి అమ్ముతున్నారనమాట. అసలు నడవడానికి కూడా దారి లేనంతగా ఉందన్నమాట అసలు రోడ్డు కూడా. ఇంకా చాలా టీ కొట్లు కానివ్వండి, ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా మా వారైతే వీడియో అయితే కంప్లీట్గా తీసేశారనమాట. లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అండ్ కొత్త వారికి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.